ప్రస్తుతం ఈ బుడగ జంగాల కాలనీకి హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు వస్తున్నారు. ఆయన వస్తారని తెలంగాణ ఇక్కడ బుడగ జంగాల కాలనీకి చెందిన వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే గతంలో కూడా ఈ బుడగ జంగాల కాలనీకి అభివృద్ధి కోసం కొంత పని చేశారు. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఆయన మాకు చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కొందరు ఈ బుడగ జంగాల కాలనీ వాసులు వాళ్ళు అడిగేద్దాం. నీ పేరేమైనా
దాండా సమయ
సమానం? ఇప్పుడు ఏంటి ఇక్కడ ఈ ఇక్కడ ప్రణవ్ బాబు ఇక్కడ ఏం చేశాడు, ఇంకా ఏం చేయాలని మీరు కోరుతున్నారు, ఏమిటికి ఇప్పుడు వస్తున్నాడు కదా? అంటే ఇలాంటి వ్యక్తులు అంటే ఒక అధికారంలో అధికార పార్టీకి చెందిన వ్యక్తి, కానీ ఒక ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి కూడా కొంచెం ఇక్కడ పట్టించుకోవడం తెలిసింది. కానీ ఇక్కడ ప్రణవ్ బాబు మాత్రం పట్టించుకోవడానికి వచ్చాడు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి? ప్రణవ్ బాబు గురించి మీ అభిప్రాయం ఏంటి?
అభిమానంకి వచ్చి ఆ రోజున సార్ వచ్చిండు, ప్రణయ్ సార్ వచ్చిండు, చూసిండు, మా గోసాలు చూసిండు, మా మా బాధ చూసిండు.
దగ్గర పెట్టుకో, ఇట్లా ఊగుతుంది, ఇట్లా పెట్టుకో, బొచ్చకు పెట్టుకో. ఎస్, ఓ
మా ఏరియాలో ఉండే బాపతి నిన్న కాదు మొన్న కాదు, గత వంద సంవత్సరాలు, ఈ వందేళ్ల వాటి ముసలోళ్ళు మొన్నలు ఉన్నారు. ఇప్పటి రోజు నాడైతే మా కుటుంబంలో వంద మంది కుటుంబాలు ఇక్కడ. ఈ వంద కుటుంబాలల్లో ఏ ప్రతి ఎమ్మెల్యే సాబ్ వచ్చిండు, ప్రతి మినిస్టర్ వచ్చిండు, చూసిండు పోతారు, చూసిండు పోయిండు, ఎవ్వరు మాకు సాయం చేయలే.
అందరు పిలవమ్మా.
మా వాడకు అందరికీ గుడిసెలే ఉన్నాయి, అన్ని గుడిసెలు వేసుకున్నాం సార్ మేము. మా బాధలు చూడు, మా కష్టాలు చూడు. ఇటల అందరు సార్ వచ్చి కూడా ఒక ఇరవై సార్లు చూసిండు, పత్తి దానికి వచ్చి చూసిండు పోతుండు, చేత్తా చేత్తా అని కూడా వెళ్ళిపోయాడు.
అరే ఇట్రా.
ఆ ఇంకో ఎమ్మెల్యే సాబ్ వచ్చి చూసిండు చూసిండు పోయిండు. ఈసారి కూడా ఎమ్మెల్యే సాబ్ కూడా టీఆర్ఎస్ తరఫున కూడా ఓట్లు వేయాలి వేయాలని చెప్పని షరతుకు వేపించి ఆయన బాధ ఆయన పడ్డ బాధలతో కూడా ఇన్ని కూడా బాధపడయ్యో చేస్తారా అని చెప్పని కూడా ఇట ఆ ఇప్పుడు కౌశిక్ రెడ్డి సార్ కూడా గెలిపించినాం. గెలిపించినాక చేస్తా చేస్తారని కథ పక్క జరిగాడు. ఏ మమ్మల్ని ఈ వాడను పట్టింపు లేదు. మా వాడకు ఒక కుంట ఉన్నది ఇక్కడ, మాకు పాములు, మాకు ఇక్కడ గుడ్డెలుగులు, ఇక మొత్తం కంప, అందరు గుడిసెల సారు చూడండి సారు, మాకు మా అభివృద్ధి చూడండి, మాకు సీసీ రోడ్లు చక్కగా లేవు, మురికాలు లేవు చూడండి సార్ అని చెప్పని ప్రణయ్ బాబు సార్ని ఆ ఇంట ఆ రోజు నాడు సంవత్సరం కింద వచ్చిండు. ఇవన్నీ చూసిన చూస్తే వానలు పడి మొత్తం బురదలు, బురదల పడి సత్తానం, వండల పడి సత్తానం, అది దారుణంగా నీళ్ళు, పక్కపడి చిన్న కాలువ. అప్పుడొక్కటి ఏం చేసిండంటే, బిడ్డ మేము గెలిచినోడు కాదు చేసినోడు కాదు, నా వంతు నేను చేస్తానని చెప్పి షరతు పట్టిండు. పాపం అంత వానలైనా కానీ ఒక వంద టిప్పుల మొరం కొట్టించాడు మా వాడకు. వంద టిప్పుల మొరం కొట్టించి వాడకు పోపించాడు ఒక్కటి. తర్వాత నేను సీసీ రోడ్లు చేపిస్తాడు, తర్వాత మురికాళ్ళు చేపిస్తాడు. సార్ మా గుడిసెలే సార్ అంటే దయచేసి మీకు ఇందిరమ్మ పథకం మీద మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత మేము సార్లతో మాట్లాడి సెట్ చేపిస్తామని చెప్పని మాకు హామీ ఇచ్చాడు. ఆ సార్ చేసిన మాటకైతే ఇప్పటి వరకైతే మాకు సంతోషంగా మా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ప్రణయ్ బాబు చేసింది అయితే మాకు అభివృద్ధి అయితే ఇప్పటి వరకు అయితే పావుల మంది నడుస్తుంది, సంతోషపడ్డాం. ఒక ఇండ్లు కావాలి సార్, మాకు సీసీ రోడ్లు కావాలి, తర్వాత నెక్స్ట్ ఈ మురికి కాలువలు కావాలి సార్. అది ఒక్కటి మాకు సాయం, మాకు డబ్బు వద్దు, ధనం వద్దు, మాకు ఇండ్లే కావాలి. మాకు మీ గుడిసెల ఒకటి మీ పొద్దున్న దాకా పో పొద్దున్న లేస్తే బేరం చేసుకొని బతికేటోళ్ళం సార్. మేము బోళ్ళు అమ్ముకొని బతాం, పొద్దున్న లేస్తే బోళ్ళే బోళ్ళు ఇనుప సామాను బేరాలు చేసుకొని బతికేటోళ్ళు. మేము బుడిగ జంగాల కాలనీ మాది, హుజురాబాద్ బుడిగ కాలనీ ఇరవై మూడు వాడు
అయితే ఏది ఏమైనా కానీ ప్రణవ్ బాబు గారి మీద ఆలోచన, ఆయన మాకు అభివృద్ధి చేస్తాడు, ఆయనే రేపు ఏదైనా కానీ ప్రణవ్ బాబు అనే ఒక ఆలోచన పడుతున్నాడు.
సార్. పైనా బాబు సార్ దయచేసి మీకు దండం పెడతా సార్, మా వాడకు రాండి.
ఎక్కువ మరొక ఉన్నాడు.
అవును సార్.
నీ పేరేందన్నా?
ఉపేందర్.
ఉపేందర్. ఎలా ఉంది ఇప్పుడు మీరు ఆ ప్రణవ్ బాబు వస్తానంటే మీరు అందరు ఇక్కడ జమ అయ్యారు కదా, ఏంది ప్రణయ్ బాబు అంటే మరి ఏం చేశాడు, ఇంకేం చేయాలనుకుంటున్నారు?
జమ సార్ వస్తాను. మా సార్ అయితే ఇప్పుడు వరకు అయితే మాకైతే మేము మా కష్టాలు చెప్పుకున్నాం.
అమ్మ ఇటు రారు, మీరు మాట్లాడకూడదు.
చెప్పుకున్న తర్వాత మాకు వంద ట్రిప్పుల మొరం పోసి మాకు అభివృద్ధి ఒక రోడ్డు మూడు కాలువ లాంటివి ఏమన్నా కాలువ తీపిచ్చిండు సార్ చూద్దాం. మొన్న మూడు నాలుగు మూడు నాలుగు రోజులు అవుతుంది సార్ తీపిచ్చిండు.
అచ్చా అచ్చా.
ఇప్పుడు అదే ప్రస్తుతానికి ఓకే. మరొక మాకు మాట ఇచ్చిండు సార్ సుధా, మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా ఏదన్నా కానీ చెడి చేస్తా చూస్తుంది, మీరు బాధపడకండి. మన గుడిసెలకి వచ్చి చూసుకొని పోయిండు. సరే ఇప్పుడు సార్ సార్ వస్తాడు కాబట్టి సార్ గురించి మా లేడీస్ మీ బుడిరంగం మేము మా వాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరం కలిసి సార్ గురించి వెయిటింగ్ చేస్తాను.
దగ్గర రారే మీరు. అమ్మ ఇటు రారు మీరు అందరు.
సార్ కొరకే మేము వెయిటింగ్ చేస్తాను. సార్కు మా బాధలు మాకు ఒక బాధ ఉన్న ఆ బాధకు చెప్పుకునేందుకే సార్ గురించి వెయిటింగ్ చేస్తాను.
అమ్మ ఇట్లా ముందుకు రారు. అంటే ప్రణవ్ బాబు గారి మీదనే మీరు ఆశ, ఇందిరా మరి ఇండ్లు ఇప్పించాలి, ఇది అంతా మొత్తం ఇదంతా డెవలప్ చేయాలని ఆయనని మీరు కోరుతున్నారు.
ఆశ కొద్దిగా ఇక మోరీలు కోరుకుంటాను.
అట్లా. అమ్మ నీ పేరేందమ్మా?
అది విషయం.
ఇక్కడ చంద్రకళ అమ్మ ఉంది, ఇది బుడగజంగాల కాలనీ. అమ్మ ఏంటి, ఎన్ని కుటుంబాలలో ఎలా ఉంది మీ పరిస్థితి? మీ కష్టాన్ని చూసి ప్రణవ్ బాబు వస్తున్నాడు అంటే ప్రణవ్ బాబు గారు కొంత ఈ ఈ కాలనీకి డెవలప్ చేయాలని వస్తున్నారు. ప్రణయ్ బాబు గురించి మీ ఆశీర్వచనాలు ఎలా ఉన్నాయి?
మా ఆశీర్వాదం అంటే ఇప్పటికైతే సారు మొరం కొట్టించిండు, మొరం కొట్టించిండు, ఇండ్లు కూడా ఇస్తానని హామీ ఇచ్చిండు. ఇండ్ల కోసం వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క మురికాల కావాలి. సార్ వచ్చిన కానీ అయితే కొంచెం మాకు కొంచెం మంచిగానే జరుగుతున్నాయి. ఇప్పుడు కాలువలు కూడా సాపు చేసిండు, మొరం కొట్టించిండు, ఇప్పుడు ఇండ్లు కూడా ఇస్తాడు, ఒక మోరి కట్టియాలి. ఇవన్నీ మాకు సార్ వచ్చిన మంచి పనులు జరుగుతున్నాయి. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇండ్లు ఉన్న మోరీలు రోడ్లు వస్తే అయిపోద్ది. మాకు ఒక సాయం చేయాలి సార్.
నీ పేరేందమ్మా? నీ పేరేందమ్మా? నీ పేరు చెప్పు. నీ పేరు లేదా అమ్మ? నీ పేరేం తల్లి? ఇక్కడ ఎల్లమ్మ ఉన్నారు. ఎల్లమ్మ ఆ ఎల్లమ్మ ఉన్నది ఇక్కడ. మీ ఇంటి పేరు? ఇక్కడ మౌటం ఎల్లమ్మ ఉన్నారు. ఇక్కడ ప్రణవ్ బాబు వస్తున్నాడు. ఆయనకు మా సమస్యలు చెప్పుకొని ఆయనకు మా సమస్యలు చెప్పుకొని మా కాలనీ అభివృద్ధికి సహకరించాలి అని కోరుతున్నారు. ఇప్పుడు ప్రణవ్ బాబు గారు వస్తున్నారు కదా, మీకు ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ? మీకు ఏం ఏం సమస్యలు ఉన్నాయమ్మా ఇక్కడ?
మాకు రోడ్లు కావాలి, మోరీలు కావాలి, మాకు ఇండ్లు కావాలి.
ఇండ్లు కావాలి అంటే అవన్నీ అంటే ఇప్పుడు ఇంతకుముందుకు ఏం చేశాడు ప్రణవ్ బాబు ఇక్కడ?
మొరం మొరం పోయించిండు.
అచ్చా అవునమ్మా, మొరం పోయించండి ఇక్కడ పోయించండి అమ్మా.
పోసిండు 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 పోసిండు.
ఇటు రా పెద్ద మనిషి, ఇటు రావా. నీ పేరేందమ్మా?
మా పేరు మల్లవ.
మౌటం.
మల్లవ మోటవల్లం మోట మల్లవ.
మీ ఇంటి పేరేంది? మోటం మల్లవా? మల్లవా. ఇప్పుడు ఇంతమంది రాజకీయ నాయకులు వచ్చి ఒక్కరు దాదాపు యాభై ఏళ్ళ నుంచి చూస్తాను నువ్వు, యాభై ఏళ్ళ నుంచి చూస్తాను.
ఓ మంది వచ్చి వాడ
మరి ఇప్పుడు ఇక్కడ పేదలు, మీరు అందరు పేదోళ్ళే, నిత్యం కూలీనాలు చేసుకోవడం, ఇంకా వేరే మీ వ్యాపార పనులు చేసుకోవడం, బ్రతికే వాళ్ళు ఇక్కడ మీరు.
అంత పేదోళ్ళ. అవు.
కానీ ఇప్పుడు ప్రణవ్ బాబు అనే వ్యక్తి ఇక్కడికి వస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన. అంటే ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయి? ఇంతకుముందు కూడా ఆయన ఒకటి చేసిండు కదా, ఆయనకి మీ ఆశీర్వచనం ఎలా ఉంది? మీరు ఏం కోరుతారు ఇంకా?
అంటే ఈ రోడ్లు కావాలి మాకు, లేని వాళ్ళకి ఇండ్లు కావాలి, ఈ రో మురికి కాలువలు కావాలి, మురికి కాలువలు కావాలి, లేని వాళ్ళకి ఇండ్లు కావాలి పంచను, లేని వాళ్ళకి ఇండ్లు కావాలి పంచను.
అమ్మ మీ దగ్గర నవ్వుడు ఎందుకు? అమ్మ మీకు ఓటు హక్కు లేదా?
ఏమన్నా మమ్మల్ని
ఇండ్లు కావాలి.
మరి ఎందుకు అటు పోతారు?
మాకు ఇల్లు లేదు, ఆడ గూనె పెంకల ఇల్లు అంతా కూలిపోయింది.
ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకి ఇస్తున్నది. అంటే ఇక్కడ ఎవరెవరు ఏమున్నారని ఇదివరకు వచ్చి ఎవరెవరు ఏమున్నారో ఇక్కడ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి వచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ కూడా వస్తాడు.
సరే మంచిదే,
అంటే అంటే మీ సమస్య మీకు కష్టం వచ్చింది ఆయనే వస్తున్నాడు, మీరు ఆయన దగ్గర పోవడం లేదు.
సరే
మీకు కష్టం వచ్చింది ఆయనే వస్తాడు. మరి అలాంటి వ్యక్తి రేపు ఎట్లా ఉంటాడు?
ఉండాలి. ఆ సార్ వస్తేనే మంచిగా అవుతుంది. ఇవన్నీ రోళ్ళు ఇండ్లు అన్నీ మంచిగా అవుతాయి. వచ్చిన సారు కూడా మంచిగానే చేసిర్రు.
మీ ఆశీర్వచనాలు ఎట్లా ఉంటుంది ప్రణవ్ బాబు మీద?
మాకేం లేదు ఊళ్ళో పోతే
మీ మీరు మీ ఎట్లా ఆశీర్వదిస్తానో ప్రణవ్ బాబును?
ఏందో నాకు తెలియదు. అంటే ఆ అంటే నాకు తెలియదు.
ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది, మీ అందరికి ఇస్తుంది ఇస్తుంది ఇస్తా అని వస్తున్నారు.
చెప్పు కొడుక.
మీరు ఏమంటారు?
ఇయ్యాలి ఇయ్యాలి ఇయ్యాలని అంటున్నాం.
గవర్నమెంట్ ఏమంటారు మీరు? ఇయ్యాలి అని అంటున్నారు. ఇయ్యాలి.
సన్న సన్న బియ్యం
నీ పేరేందమ్మా? ఇక్కడ సమ్మక్క ఉంది. మీకు సన్న బియ్యం అవుతుందా? ఏ ప్రభుత్వం ఇస్తుంది? ఏ ప్రభుత్వం ఇస్తుందమ్మా? ఏ ప్రభుత్వం ఇస్తున్నది అమ్మ?
నాకు అట్లా నాకు తెలియదు.
ఏ ప్రభుత్వం ఇస్తున్నది?
ఓ బోండాలు బోండాలు
అంతే కదా, కాంగ్రెస్ ప్రభుత్వం. అమ్మ మీరు కూర్చోవద్దు ఇట్లా. సరే అమ్మ, అమ్మ అప్పుడు ఇక్కడ మీ సమస్యలన్నీ పరిష్కరించాలని వస్తున్నాడు ఆయన. ఎవరు వస్తాడు? ప్రణవ్ బాబు వస్తున్నాడు. అంటే ప్రణవ్ బాబు సరే ఎమ్మెల్యే కాకుండా కానీ మీ కష్టాలు తీర్చే కోసం వస్తున్నాడు.
చదువుకున్న వాళ్ళకి
అంటే ఆయన మీద మీకు ఎలాంటి అభిమానం ఉంది?
ఉన్నది ఉన్నది
అభిమానం అంటే ఆయన ఎల్లకాలం అట్లనే గెలు గెలుచుకుంటూ రావాలి. మాకు మా కష్టాలు వచ్చిన మనకు ఆయన వస్తాడు. ఎల్లకాలం ఆయనే ఉండాలని కోరుకుంటున్నాను.
ఎల్లకాలం ప్రణవ్ ప్రణవ్ బాబు మీకు నాయకుడు ఉండాలి ఇక్కడ.
నాయకుడు.
ఓహో, ఇక్కడ ఒక అతను ఉన్నాడు. నీ పేరేంది? నీ పేరేం చెప్పా? సమ్మె గట్టయ్య.
నా పేరు గట్ట.
చెప్పు గట్టయ్య.
ఇప్పుడు మా హుజురాబాద్లో గ్రామంలో ఇట్లా రాని వచ్చిండు, చూసిండు, చూసి చూసి ఒక పత్త తిరిగిపోయిండు, బురదలు తిరిగిపోయిండు, నీళ్ళు తిరిగిపోయిండు. కానీ ఒక ఇల్లు శాంక్షన్ చేసింది లేదు, బురద వేసింది లేదు. మాకు పనే బాబు వచ్చిండు, మొర మోపించిండు ఆయన.
ప్రణవ్ బాబు వచ్చిండు, కాంగ్రెస్ నాయకుడు వచ్చి మొరం పోపించాడు.
మొర మోపించిండు. మా ఇళ్ళల్లో ఇప్పుడు మాకు బురద అంటకున్నది. పాప ఆయన నాయకుడు మాకు గెలవాలి, మాతో ఆయన గెలిపిస్తాం, మళ్ళీ గెలిపిస్తాం, మళ్ళీ గెలిపిస్తాం,
ఏమంటావు? ప్రణవ్ బాబును మళ్ళీ ప్రణవ్ బాబును గెలిపిస్తారా?
మళ్ళీ గెలిపిస్తాం, గెలిపిస్తా. కాంగ్రెస్ ఐరాన్ కాంగ్రెస్
కాంగ్రెస్ గెలిపిస్తావా ప్రణవ్ బాబును? నీ పేరేందమ్మా? కామా. మరి ఇక్కడికి ఇప్పుడు మీకు అందరికి ఇల్లు లేవా? ఇల్లు ఇస్తామని వస్తాను ప్రణవ్ బాబు, ఏమంటావు? కాంగ్రెస్ ప్రభుత్వం బియ్యం ఇస్తుందా? ఉచిత బస్ ప్రయాణం చేస్తున్నావా? టికెట్ లేకుండా బస్ ప్రయాణం చేస్తారా? మరి ఎట్లా మరి ఆ ప్రభుత్వం ఇక్కడ ఏం చేస్తారా? కాంగ్రెస్ పార్టీని మీరు ఏం చేయాలనుకుంటారు? ఎవరిని? బియ్యం ఇచ్చిన ఆయన గెలిపిస్తావా? ఓకే ఓకే, బియ్యం ఇచ్చిన ఆయనను గెలిపిస్తాము అని అంటున్నారు. బియ్యం ఇచ్చిన వాళ్ళని గెలిపిస్తా అంటున్నారు. బియ్యం ఇచ్చిన వాళ్ళని గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
ఓకే ఓకే, సరే.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి
ఇప్పుడు నువ్వు ఇటు రావా.
అనే బాబు
ఇప్పుడు ఇక్కడ ప్రణవ్ బాబు మొన్న ఎన్నికల్లో ఓడిపోయిండు, ఇటు రా.
అవును అవును,
ఇప్పుడు ఎలా ఎలా ఇప్పుడు ఎలా ఉండబోతుంది వచ్చే రోజులల్లా?
వచ్చే రోజులల్లో ఎనీ టైము సారు చేసే అభివృద్ధి పనులు ఖచ్చితంగా మాకు కావాలి. మాకు అంతా మేము మేము బుడిగ జంగాల సార్, బుడిగ జంగాల
ఉమ్.
చేయి చేయి చూపించు.
మేము మేము బుడిగ జంగాల మా కాలనీలో ఈ
ఆ.
అట్లా.
అంతా బురదలు కష్టాలు సుఖాలు ఇక్కడ వచ్చే ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి డి మన ఎమ్మెల్యే సార్లు కూడా వస్తారు, చూస్తారు, పోతారు.
ఉమ్.
మమ్మల్ని ఎవ్వరు కేర్ చేయలే.
ఉమ్.
లాస్ట్కి పెనేబాబు సార్ వచ్చి చూసిండు, ఈ బురద చూసిండు, బిడ్డ మేము చేస్తా అని చెప్పన్నాడు, దిగిండు. ఆ సారు కాంగ్రెస్ తరపున ఉన్న మనిషి, పెద్ద మనిషి, మాకు రోడ్డు కూడా ఒక వంద రెండు వందల టిప్పులు మొరం పోపించిండు. మేము బతికి బయటపడ్డాం.
ఉమ్.
తర్వాత ఈ రోజు నాడు కూడా మేము ఆశించేది మాకు ఇల్లు కావాలి సారు, మాకు మోరీ లేవు సార్ అని చెప్పి రెండు చేతులు మొక్కితే నేను నా వంతు నేను చేస్తా, నేను సార్లతో మాట్లాడి మీ గోస మాకు కాపాడుతున్నా అని చెప్పని ఇక్కడ ఫోటోలు తీసుకున్నాడు, అందరు తీసుకున్నారు, ఎమ్మెల్యే సార్లు వచ్చారు.
ఉమ్. ఉమ్.
తర్వాత ఎవరు ఈ విలేకరు సార్లు కూడా వచ్చారు, చూసుకున్నారు, పట్టుకొని పేరు. మాకు దయచేసి మళ్ళీ ఎనీ టైం కాంగ్రెస్ సార్ పెనే బాబు గెలవాలని చెప్పి మాకు ఒక్కటే కావాల్సింది సార్.
మనవి
మాకు అన్నం పెట్టిండు, మాకు ఇంతవరకు అన్నం పెట్టిండు.
ఓకే, ఇక్కడ ఇక్కడ ఓకే ఓకే thank you. సరే, ఇక్కడ మనం ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ప్రణవ్ బాబు గారు ఈ బుడిగ జంగాల కాలనీకి వస్తున్నారని కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అంటే ఇక్కడ పరిస్థితి చూసి మరి వాళ్ళకి ఎలాంటి న్యాయం చేస్తారు ఒకసారి ఇక్కడ కాంగ్రెస్ నాయకులను కూడా అడిగే అడిగే ప్రయత్నం చేద్దాం అని చెప్పండి. ఇప్పుడు ఒక ఒక నిమిషం ఇటురాను అన్న. ఇప్పుడు ఈ కాలనీ సమస్య మీరు స్థానికులుగా మీకు మొత్తం తెలుసు కదా, ఎలా ఎలా చేయాలి అనుకుంటున్నారు? అంటే ప్రణవ్ బాబు గారు చెప్పి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి వీరికి ఎలాంటి సహాయం చేయాలని మీ ఆలోచన ఉంది సార్?
వాళ్ళు మామూలు కొత్త వాడల్లో ఎట్లా ఎట్లయితే రోడ్లు నిలబడ వాళ్ళ రోడ్లు మంచిగా రోడ్లు వేయించి డ్రైనేజీ కట్టి
నేను పోతాను.
దగ్గర గిట్ల గిట్ల పెట్టుకో.
రోడ్లు వేయించి
చెప్పే అట్లే పెట్టు.
వాళ్ళకి రోడ్లు వేయించి డ్రైనేజీ కట్టి ఇల్లు ఇచ్చి కరెంటు పెట్టి వాళ్ళకి అందరి లెక్క మనుషులు లెక్క చూసి మళ్ళీ వాళ్ళందరూ మంచిగా గౌరవించి మంచిగా రోడ్లు వేయించి డ్రైనేజీ కట్టించి ఇల్లు ఇవ్వాలని కరెంటు ఇవ్వాలని మన పని బాబుతో చెప్పి చేయించే బాధ్యత మేము తీసుకుంటాం.
అంటే అంటే ఈ ఈ ఈ ఈ ప్రాంతంలో అంటే పేదవాళ్ళు నివసించేది కదా, అంటే ఇంతమందికి ఈ కాలనీపై ఆయన దృష్టి పెట్టి ఏమన్నా ఆయన స్వతహాగా ఏమన్నా అభివృద్ధి పనులకు వీళ్ళకు సహాయ సహకారాలు అందించారా?
ఇవాళకు వీళ్ళు కాలనీ వాసులు వచ్చిండ్రు.
దగ్గర
కాలనీ వాసులు వచ్చినప్పుడు ఇట్లా బురద గిరద ఉన్నదని చెప్తే వాళ్ళ మూడు నాలుగు వందల మూడు నాలుగు వందల టిప్పులు మొరగొట్టిండు. వాళ్ళ మధ్య ఇలా పాములు బురద లేకుండా చేసిండు పనేబాబు. అదే పనేబాబు మళ్ళా వాళ్ళకి ఇల్లు కట్టిస్తాడు, రోడ్లు వేయిస్తాడు, డ్రైనేజ్ వేయిస్తాడు. దానికి మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల లెక్క మేము ఆయన సపోర్ట్ చేసి వీళ్ళకు సపోర్ట్ ఉంటాం.
ఇంకా ఇదే ఇప్పుడు ఇదే కాలనీకి చెందిన ఒక నాయకుడు ఉన్నాడు. అన్న నమస్తే అన్న. నమస్తే అన్న. ఇప్పుడు ఏంటి సిచ్యువేషన్ ఏంది ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో? అంటే ఈ పేదవాళ్ళు నివసించే ప్రాంతం, అంటే ఏదో వివిధ గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ గుడిసెలు వేసుకొని బ్రతుకుతున్నారు. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఊరి గుడిసెలు కనిపిస్తున్నాయి. నిత్యం వీళ్ళు వాళ్ళ వృత్తి అంటే బుడగ జంగాల వాళ్ళ వృత్తి చేసుకుని బ్రతుకుతున్నారు. అంటే మీరు ఈ ప్రాంతానికి సమస్యలు ప్రణయ్ బాబు చెప్తే ప్రణయ్ బాబు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యలు పరిష్కరించాలనే నేపథ్యంలో ఇక్కడ వస్తున్నారని తెలిసింది. ఈ కాలనీ గురించి మీ అభిప్రాయం?
సార్ ప్రణవ్ బాబు సార్కి వాళ్ళ కాలనీ వాళ్ళు వచ్చి ప్రణవ్ బాబు సార్ దగ్గరికి వచ్చి మా పరిస్థితికి ఇట్లున్నాయి సార్, రోడ్లు లేవు మాకు, మురికాలు లేవు, డ్రైనేజ్ లేవు అంటే సార్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. సార్ వర్షాకాలం సుధా రెండు మూడు వందల ట్రిప్పుల మొరం పోపించిండు.
అమ్మ మీరు అందరూ ఇటు వెనకకు రారి రమ్మన్నా వాళ్ళ వెనక రమ్మన్నా.
కరెంటు పోల్లు సుధా శాంక్షన్ చేయించిండు. కరెంటు ఏ గారితో సుధా మాట్లాడి సార్ చేయించిండు. అన్ని అభివృద్ధి పని చేసి
అంటే ఇక్కడ అంటే ఇంత కరెంటు కరెంటు కూడా ఎవరు ప్రణవ్ బాబు గారే ఈ ప్రాంతం.
స్తంభాలు సారు ఏఈ గారితో చెప్పి మూడు నాలుగు స్తంభాలు ఏర్పాటు లైటింగ్ లైటింగ్ చేయించిండు మున్సిపల్ కమిషనర్ గారితో చెప్పి.
Very good.
అన్ని పాములు గిట్ల రాకుండా లైటింగ్ ఏర్పాటు చేయించిండు సార్ సుధా. మూడు వందల నాలుగు వందల ట్రిప్పుల మొరం పోపించి అప్పుడు అంతా ఇటు రా పోరాకుండా పోయేది. ఇప్పుడు సార్ సుధా ఈ గుడిసెలలో వాటర్ వస్తుందని మన పిల్లకాలు ఉంటే దాన్ని కొంచెం కమిషనర్ గారితో చెప్పి దాన్ని నిన్న సాఫ్ చేయడం జరిగినది. వీరికి నీళ్లు రాకుండా చేయడం జరిగినది గుడిసెలలో. ఇప్పుడు సార్ ఒకటి ఏంటంటే సార్కు అభివృద్ధి పనులలో వీళ్ళకి ఒకటి సీసీ రోడ్డు డ్రైనేజీ వ్యవస్థ కావాలని సార్ మొన్న పదమూడు ఇల్లు సుధా ఇందిరమ్మ కంపెనీ నుండి శాంక్షన్ అయింది బుడగజంగం కాలనీకి.
ఇక్కడ పదమూడా?
పదమూడు ఇల్లు వీళ్ళు వీళ్ళందరికీ ఇంకా సుధా సెకండ్ విడత సుధా సార్ ఇంకా కొద్దిగా ఇల్లు చేద్దామని సుధా చెప్పడం జరిగినది రాని వారికి సుధా. మెయిన్గా ఈ బుడగజంగం కాలనీలో గుడిసెలు ఉన్న వారికే ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. వీరికి సన్న బియ్యం సుధా వస్తానే అందరి ప్రతి ఒక్క కుటుంబానికి మొన్న రేషన్ కార్డుల సుధా కొత్తవి పెట్టుకోవడం జరిగినది. అన్ని విధాలుగా ఉన్నాయి.
అంటే మరి ఇక్కడ అందరికీ ఈ ఇళ్ళ పట్టాలు ఉన్నాయా? దాని గురించి ఏమన్నా మీరు ఆలోచన చేశారా?
అవును, అందరికీ పట్టాలు ఉన్నాయి, ఇండ్ల పట్టాలు ఉన్నాయి. పట్టాల ప్రకారమే వాళ్ళు కట్టుకోవడం జరుగుతుంది. ఇవరకు
అంటే ఈ కాలనీ వాసులు అంటే మాకు అభివృద్ధి జరగాలని ఎవరి మీద ఆశ పెట్టుకున్నారు?
మన ప్రణవ్ బాబు సార్ మీదనే పెట్టుకున్నాం. గత ఎమ్మెల్యే సుధా ఏం చేయలేదు. ఇవరకు వచ్చి రెండు మూడు సార్లు తచ్చడి మురం పోసిందని జా లేదు. మన ప్రణవ్ బాబు సార్ దృష్టికి తీసుకుపోవడం వల్లనే ఇంత అభివృద్ధి జరిగింది.
ఈ రోడ్డు పోపించిండు
ఈ రోడ్డు పోపించడం జరిగింది, మురం పోపించడం జరిగింది. ఇంకా సీసీ రోడ్లు సుధా వేపిస్తా అంటాను సార్. ఇంకా అన్ని విధాలుగా పనులు చేద్దామని.
Okay okay thank you. ఇక్కడ మరొక సీనియర్ నాయకులు ఉన్నారు, వారిని కూడా వారి అభిప్రాయం తెలుసుకుందాం. చెప్పండి సార్, అంటే ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తే అంటే గెలిచిన నాయకులు ఎక్కడ ఉంటారో అడ్రస్ తెలియని పరిస్థితి ఉంది. గెలిచిన నాయకులు సమస్యలు చెప్పుకుందాం అనుకున్నా కూడా ఒక వేదిక లేకుండా ఏర్పడింది. కానీ ఇక్కడ మాత్రం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం నుంచి ప్రణవ్ బాబు ఈ ప్రాంతంలో ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ వన్ not యాడ్ లాగా వాడిపోయి ఆ సమస్యలు పరిష్కరించే కోసము పనిచేస్తున్నారు మాకు అందిన సమాచారం. దానిలో భాగంగా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని ఎలా పరిష్కరించబోతున్నారు?
ఈ యొక్క హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి తొమ్మిది నెలల క్రితము ఇక్కడ వర్షాలు బాగా పడ్డప్పుడు దీన్ని సందర్శించారు. అప్పుడు మేము అందరం కూడా అతని వెంబడి వచ్చినాము. అప్పుడు వచ్చి వీళ్ళందరి బాధలను, ఈ నీళ్లు నీళ్ళనే కొన్ని కొన్ని గుడిసెలు నీళ్ళనే ఉన్నప్పుడు ఆయన చూసి స్పందించి మరి వీరికి కావాల్సినటువంటి అన్ని మరి సహాయ సహకారాలు గవర్నమెంట్ ఫస్ట్ ముందుకు రాకుండా ఆయన సొంతంగా కూడా ఇక్కడ వీళ్ళకు సహకారాలు చేసిండు. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు, రేషన్ కార్డు కానివ్వండి, ఇల్లు లేని వారికి ఇళ్లను మరి ఇవ్వడానికి మళ్ళొకసారి వీళ్ళను సందర్శించడానికి ఈరోజు ప్రోగ్రాం పెట్టుకున్నాడు సారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద మంచి విశ్వాసము మరి పొన్నం ప్రభాకర్ మరి మంత్రి వారి సారథ్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మన సమస్యలను వాళ్లకు వాళ్ళ దృష్టికి తీసుకుపోవడానికి మరి ప్రణవ్ గారు కూడా ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు. కాబట్టి మరి వారి నాయకత్వంలో హుజురాబాద్లో ఇటువంటి స్లమ్ ఏరియా, ఇటువంటి మరి చెత్త చేదారం, వీళ్ళు ఇనుప సామాను కావచ్చు, లేకపోతే ఇంకా వేరే వేరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని పొద్దుగాలు లేచిన తర్వాత వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేసుకొని వస్తారు. కాబట్టి వీళ్ళను చూసి వీళ్ళ ఇంకా ఇటువంటి ప్రాంతాలు ఎక్కడున్నా కానీ ప్రణవ్ గారు అతను హృదయాన్ని మరి స్పందించి చాలా చేస్తున్నాడు. కొల్పా శంకర్ మరి నాగరాజు మేము కూడా ఆయన వెంబడి ఉండి చూస్తున్నాం. ఎందుకంటే నేను ఉన్నత వర్గం నుంచి వచ్చినటువంటి వానైనా మనం మరి వీళ్ళకు నేను సహాయం చేస్తున్నాను కాబట్టి కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే పది సంవత్సరం పదకొండు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలు అప్పుడు ఆ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి తొమ్మిది సరుకులు ఇచ్చేది. మరి ఇప్పుడు పోయినటువంటి ప్రభుత్వము పది సంవత్సరాలు చేసినప్పుడు కనీసం ఒక్క సరుకు కూడా లేదు, ఆఖరికి గ్యాస్ నుండి కూడా లేకుండా చేసింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు ఇద్దాం, మరి సన్న బియ్యం ఇద్దాం. సన్న బియ్యం తీసుకోబట్టి ఇప్పుడు రెండు నెలలు అవుతాను సన్న బియ్యం తీసుకుంటాను. మళ్ళీ ఇప్పుడు కరోనా కూడా వస్తుంది కాబట్టి మూడు నెలల సరుకులు ఒకటేసారి ఇవ్వాలని మూడు నెలల సరుకులు కూడా మనం మా చెల్లెళ్ళు అక్కలు వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. అంటే ప్రభుత్వం ఎంత ముందు చూపుతూ ఉంటున్నదంటే చూడండి మీరు. మళ్ళీ ఇప్పుడు కూడా అప్పుడు అంతకంటే ముందు ఉన్నటువంటి రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగులో శ్రీధర్ బాబు ఆ సివిల్ సప్లై మినిస్టర్ ఉన్నప్పుడు తొమ్మిది సరుకు తొమ్మిది రకాల సరుకులు ఇచ్చారు. మరి ఇప్పుడు వాళ్ళు మొత్తం మర్చిపోయారు, కొబ్బరి కార్డులు ఇచ్చి ఇవ్వడం మర్చిపోయారు, ఇందిరమ్మ ఇల్లు కదా ఒక ఒక్క ఇల్లు కూడా కట్టించడం మర్చిపోయాడు. అక్కడ జమ్మిగుడ్లో ధర్మారంలో కావచ్చు, హుజురాబాద్లో సిర్సపల్లి రోడ్డు కావచ్చు, ఆ రెండు వేల ఇల్లు కట్టించి ప్రభుత్వ పైసలన్నీ నీళ్ళల్లో పోసి ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వలేదు, డబ్బులు పెట్టడం మరి కట్టించారు, అట్లే ఉంచారు, నిరు నిరుపయోగంగా ఉన్నాయి డబ్బులన్నీ అక్కడ కాళేశ్వరంలో పోసిరు, ఇటు పోసిరు. కాబట్టి అట్లా లేదు. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రతి సమస్యను ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాడు. ఉన్నది లేదు, లేదు ఉన్నది అని ప్రజలతోటి మమేకమై ఇటువంటి అవ్వ సలహా కూడా తీసుకుంటున్నాడు. ఒక్కొక్కసారి తీసుకొని ఎక్కడైతే అభివృద్ధి జరగాలో అటువంటి అభివృద్ధి జరగడానికి మరి మన హుజురాబాద్లో ప్రణవ్ గారి నాయకత్వంలో చాలా అభివృద్ధి జరుగుతున్నది. ఈ బుడగజంగాల కాలనీ ఎంచుకొని రావడము నిజంగా ప్రణవ్ గారికి మేమందరము చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
Okay okay, thank you thank you. ఇదే అంశంపై కూడా అన్న అన్న చెప్పండి, ఇప్పుడు ఈ ఇక్కడికి ప్రణవ్ బాబు గారు వస్తున్నారు కదా, అంటే మీ ఒపీనియన్ ఏంది? మరి వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, అంటే ఇంత శ్రద్ధ పెట్టడము ఏ నాయకుడన్నా పెట్టి ఉంటాడా ఇంత ముందుకు?
ఇంతవరకు ఏ నాయకులైనా వచ్చిండ్రని ఇక్కడ అన్ని రకాల ప్రజలంతా బుడగజంగం కాలనీలో అందరూ వచ్చి పేర్లు చూసి వెళ్ళిపోయారు తప్ప ఎవరేం వర్క్ చేయలేదని చెప్తారు. ప్రణయ్ బాబు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా ప్రతి సమస్య తీరుస్తుర్రని అందరు చెప్పిండ్రు. ఇప్పటికీ కూపన్ బియ్యము ఇవ్వడము, రేషన్ కార్డులు కూడా ఇంతవరకు పదిహేను సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. కానీ ఒక్కరికి కూడా ఆ రేషన్ కార్డు ఇవ్వని పరిస్థితి, పిల్లలకు పేర్లెక్కని పరిస్థితి, చాలా బాధలలో ఉండి చెప్పుకున్న పరిస్థితి.
ఆల్రెడీ వచ్చిండు కాదే సార్ వచ్చిండు.
కానీ ప్రణయ్ బాబు వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సక్సెస్ అయిందని చాలా సంతోషపడుతున్నారు ప్రతి ఒక్కరు.
ఓ వస్తాను ఒకసారి ఒకసారి ప్రణవ్ బాబు గారు ఆయన ఒక నినాదం ఇది లైవ్ నడుస్తుంది ఒకసారి.
ఈ కాంగ్ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూపన్ కూపన్ కానీ బస్సు ఫ్రీ కానీ అన్ని రకాలుగా చేస్తున్న పనులను గుర్తుంచుకుంటామని, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని మరోసారి గెలిపించుకుంటామని హామీ ఇచ్చడం జరిగింది అందరూ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ప్రతి వార్డులో ఏ వార్డుకైనా అన్ని వార్డులో పోయి ప్రతి పనిని ప్రణయ్ బాబు ప్రణయ్ బాబు ప్రతి వార్డులకు పోయి ప్రతి సమస్యను చూసి వర్కులు చేసి వస్తున్నాడు ప్రణయ్ బాబు గారు.
జిందాబాద్, వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మరోసారి గెలవాలి, ప్రణయ్ బాబు గారి గెలవాలని అందరు ప్రజలు, ప్రతి వార్డు ముప్పై వార్డుల ప్రజలు ఆశిస్తున్నారు. ప్రణయ్ బాబు నెక్స్ట్ రావాలని అందరు ఆశిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నెక్స్ట్ రావాలని ప్రతి ఒక్క వర్గము ఆలోచిస్తున్నారు. జై కాంగ్రెస్.
ఓ okay okay thank you thank you thank you.
ప్రణయాన్న.
ఇవి ఆడబెట్టు, దాని మీద పెట్టు, దాని మీద పెట్టు. సరే సరే, నమస్తే సార్.
ప్రణవన్న గారి నాయకత్వం, ప్రణవన్న గారి నాయకత్వం.
దగ్గర దగ్గర వరి నమస్కారం పెట్టరు, నమస్కారం పెట్టరు.
కమిషనర్ గారు పనులు అవుతున్నాయా? మొరం అయిందా? నువ్వు సారు అన్ని ఎప్పుడు ఏం చేపిస్తున్నావా? ఏ పార్టీ వస్తుందని చెప్పిస్తున్నావు? నేను వచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీనే వస్తుంది కదా. ఇల్లులు కూడా అవుతాయి. ఓపిక ఉండాలి, మంచిగా ఉండాలంటే అన్న చేస్తూ ఉంటా.
ప్రణవన్న గారి నాయకత్వం, ప్రణవన్న గారి నాయకత్వం. Congress party, Congress party.
ప్రణవన్న గారి నాయకత్వం, ప్రణవన్న గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఇదంతా అంటే ఇళ్ళ పెద్ద పెద్ద
హలో సార్ వచ్చిండు, ప్రణయ్ సార్ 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 ప్రణయ్ సార్
ఇక్కడ కొద్దిగా ఎంక్రోచ్మెంట్ ఉంది సార్, ఇది కొద్దిగా క్లియర్ అయితే వెళ్ళిపోతుంది.
ప్రణయ్ బాబు సార్.
ఇప్పుడు రెయిన్ వస్తే ఎవరికి కూడా ఇళ్ళకి రావు సార్. అంతకుముందు ఏంటంటే మొత్తం ఇళ్ళకి వస్తాం.
ఇది ఇది డీపీ ఉన్నది సార్ ఇక్కడ.
అవును
ఇది డీపీ అంటే గుళ్ళ చెరువు పోతుంది.
అవును.
పిల్ల పిల్ల కాలువ
దీనికి సార్ దీనికి లైనింగ్ చేయించాలి ఫస్ట్. అంటే సీసీ సీసీ మనం ఎందుకంటే అట్లయితేనే ఇట్లా ఉండదు సార్.
సైడ్. ఇది కెనాల్ సార్, కెనాల్ ఎంక్రోచ్మెంట్ చేసి ఇప్పుడు మనం ఏం చేసామంటే ఇటు సైడ్ చేసాము, ప్లస్ అటు సైడ్ చేసాము. ఇళ్ళకి ఎవరికి కూడా ఇబ్బంది రాదు. ఇప్పుడు ఎక్కడికంటే డైరెక్ట్ అటు కుంట్లకి వెళ్ళిపోతుంది సార్. ఇది ఇటు కిందికి అక్కడ మన ఆర్టీసీ డిపో నుండి వెళ్ళిపోతారు సార్.
ఇది మన గుళ్ళ చెరువు పోతుంది సార్.
ఇప్పుడు అక్కడ వరకు చేసాము.
బతుక బతుకమ్మ సార్ల మీదకి వెళ్ళి
తమరు కూడా చూడవచ్చు సార్, అది జేసీబీతోని.
ఎస్పీ పెట్రోల్ బంక్ ఉంటుంది అక్కడ నుండి బతుకమ్మ సౌల నుండి
అవును. అవును.
గుండె చెరువులకు.
మన మా ఇంటి ముందు
అసలు వీళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందంటే ఇంత ఎప్పుడు చూడలేదు మేము. ఈ గాలి వెలుతురు కూడా వాళ్ళకి తాకలేదు సార్. మొత్తం పెద్ద పెద్ద చెట్లు
అక్కడ బుషి చెట్లు ఉన్నాయి, సేమ్ అదే
అట్లా ఉండదు సార్ ఇదంతా కూడా. ఇప్పుడు వేప చెట్టు ఉంది కదా సార్,
మరి ఇప్పుడు దీన్ని బార్డర్ ఏమైనా పెట్టిస్తావా ఏంది? ఇట్లనే వదిలేస్తాం?
ఇప్పుడైతే డ్రైన్ కచ్చ డ్రైన్ అయితే కట్ క్లోజ్ చేసేస్తున్నాం సార్, అది వెళ్ళిపోయింది.
డ్రైన్ క్లోజ్ చేసేస్తాం, అది వెళ్ళిపోయింది.
తర్వాత నెక్స్ట్ మనం ఫ్యూచర్లో ప్లాన్ చేసుకుంటాం.
కొంచెం ఇది డ్రై అవుతుందా? వాటర్ పోయిందా? ఇట్లనే అవుతుందా?
ఇవి వెళ్ళిపోతాయి సార్. కొద్దిగా ఇక్కడ ఎంక్రోచ్మెంట్ ఉంది సార్,
డ్రై
ముందు
ఇది తీసేసుకొని వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది చేస్తున్నాం ప్రోగ్రెస్.
మళ్ళీ వెళ్ళిపోతుంది. వర్క్ చేస్తుండే ఇప్పుడు వర్కింగ్ ప్రోగ్రెస్.
అదేంటంటే దీంట్లో జేసీబీ చైన్ జేసీబీ మొత్తం దిగబడిపోతుంది సార్. మూడు సార్లు ఇటు కంప్లీట్ దిగబడి
అట్లా సార్ కింద మనము బెడ్ వేయాలి సార్ ఇక్కడ.
ఫస్ట్ ఇది అయిన తర్వాత
గట్టి గట్టి మరి ఏమన్నా బాగా వాటర్ గలీజ్ ఉన్నాయి, దోమలు బాగా స్మెల్ వాసన.
చేస్తాం. ఒకసారి అటు కూడా చూద్దాం.
ఆ, ఆ, ఆ.
ఎనభై కుటుంబాలు సార్. ఇరవై ఇల్లు కావాలి. రాజు, ఇది కూడా వెనక సైడ్ కూడా కొట్టేసింది కదా. అన్న, నేను చెప్పింది కట్టేసింది కొట్టినాను.
కొట్టినాం ఇక్కడ రాక చేసినాం కదా.
ఇటు తీసుకెళ్ళాను సార్. సార్ దీంట్లో పాములు అయితే విపరీతంగా ఉన్నాయి సార్.
ఆ పాముల మధ్యలో చేసి ఆ ఒక్కొక్క పాము చూస్తే అంటే భయపడి పారిపోవాలి సార్. అంటే అంతకుముందు ఇక్కడ కట్ట ఉండేది సార్, ఇళ్ళకి ఉండేది. ఇప్పుడు మనము డైరెక్ట్ కెనాల్కి అది దాంట్లో ఎప్పుడు వచ్చినా వీళ్ళకి వర్షాకాలం పెద్ద వర్షం వచ్చిందంటే ఎవరికి కూడా నిద్రలు ఉండవు, ఏముండవు.
ఇప్పుడు ఏం కాదు సార్, వాటర్ ఎక్కువ ఒకసారి ఆఫీస్కి రాదు.
దాదాపు ఇక్కడ నూట యాభై మంది
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఏ ఒక్కరు కూడా కమెంట్ చేస్తారు.
మైక్ అన్నే ఉంది.
ఎన్ని నెలల నుంచి ఉంటారు ఈ కాలనీలో?
నా గుడిసె ఎట్లుందో నా గుడిసె.
రాజు రాజు ఇంకా ఏది వాళ్ళందరూ
ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మీరు ఉన్నారు. ఏ రోజైనా ఇలా మొరం కొట్టించుడు కానీ ఇటు అధికార స్వయాన కమిషనర్, మొత్తం టౌన్ కమిషనర్ ఇక సిబ్బందులు వచ్చి మీకు చేసిందా? ఎవరికి ఇల్లులు పెట్టిందా? ఎవరు పెడుతున్నారు ఇప్పుడు? మీరే పెడుతున్నారు. మరి వచ్చినాక చేస్తున్నారు. అందుకే అన్నీ అవుతాయి. ఏంటంటే ఇప్పుడు
బియ్యం పెట్టినావా?
అన్నీ ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చేస్తాం. ఓకే, ఓపిక ఉండండి. మళ్ళీ వాన ఫస్ట్ వాన పడితే మీకు ఇబ్బంది వస్తుంది స్వయాన.
అమ్మ మీరు అటు ముందు గట్టు ఉంటారు, ముందు
మళ్ళా మళ్ళా మళ్ళా
అమ్మ ముందు ముందు
మంచిగా అవుతాయి.
గీటు గీటు
ఆల్రెడీ ఆ రోజు చెప్పింది
రోడ్లు పడాలి, రోడ్లు పడాలి సార్.
అన్ని తొందర ఒక్కటే ఏంటంటే ఇక ఓరో వచ్చి వాడు వీడు వస్తారు. ఇక ఫుల్గా ఇన్ని రోజులు చేయనోడు పట్టించుకున్నాడు వచ్చి ఓ వచ్చి మొత్తం మేమే మా వాళ్ళు అట్లే మీరు అది అది ఉండండి. ఇక్కడ గుర్తుంచుకోండి, ఎవరు ఉన్నారు ఇక్కడ, ఎవరు వచ్చినా మేము ఏం చేస్తున్నాం అనేది గుర్తుంచుకోవాలి. గుర్తుంటే ఎవరో చెప్పంగానే ఎవరో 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 పొడుగు ఎవరో పొడుగు ఉన్నాడు, నల్ల ఉన్నాడు వచ్చి మాట్లాడితే రాదు. అర్థమైందా? ఎవరో వచ్చి చెప్పంగానే ఇక్కడ అది చేసి గుర్తుపెట్టుకోవాలని ఎవరు పనులు చేస్తున్నా ఏమైతుంది?
మర్చిపోకుండా మళ్ళీ ఎట్లుండాలి.
అన్న గుడ్ మార్నింగ్. ఉంది అంతే అంతే బాగానే ఉంది. అదే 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 అవునవును. లేదు మీ తర్వాత.